ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. జనవరి 31. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం. మనం ఇంటిపైకి వెళ్ళుటకు లేదా ఒక అంతస్తు నుండి మరొక అంతస్తుకు వెళ్ళుటకు మెట్లుండును. దేవుని యొక్క రక్షణలో ఎదుగుటకు కూడా ప్రభువైన యేసుక్రీస్తుతో మన ఆత్మీయ నడకల్లో మెట్టు వెంబడి మెట్టు ముందుకు పైకి వెళ్ళు పద్ధతి కలదు. మనము మొదటి మెట్టుతో ఆరంభించి మెట్టు తర్వాత మెట్టు తీసుకొనవలెను. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కవలెను. కొన్నిసార్లు పిల్లలు మొదటి మెట్టు తర్వాత మూడో మెట్టుకు దూకుటకు ఇష్టపడుదురు. అనేక సమయములలో వారు క్రింద పడుదురు. మరికొన్నిసార్లు వారికి దెబ్బలు కూడా తగులును. రక్షణ యొక్క ఉన్నత స్థలములపైకి మనం ఎక్కునప్పుడు ఇది వాస్తవము. నిశ్చయముగా మనం ఒకసారి ఒక మెట్టునే ఎక్కవలెను, అనగా అడుగు వేయవలెను. మొదటి మెట్టు మనం తిరిగి జన్మించుట లేక యేసుక్రీస్తు ప్రభువును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించుట. తరువాత అడుగు అనగా మెట్టు పరిశుద్ధాత్మ మనకు చూపును. ఈ రీతిగా మన ఆత్మీయ ఎదుగుదలలో ప్రభువుతో వీడిపోని సహవాసమును అనుభవించుట సులభమగును. చాలా సంవత్సరములు మనము ప్రభువు లేకుండానే చేయగలమను తలంపు కలిగి ఉందుము. మన స్వంత తెలివి, జ్ఞానము, వివేకము ద్వారా మన జీవితమును కొనసాగించగలమను నిశ్చయతను కలిగి ఉందుము. అనేక విషయములలో మనము ప్రభువునకు మొరపెట్టవలనను తలంపు ఎన్నడూనూ కలిగి ఉండము. కావున ఘోర పతనములతో ముగించుదుము. అప్పటికప్పుడే దేవుడు మనలను పట్టుకుంటేనే తప్ప లేని యెడల మనం సంపూర్ణంగా నాశనమగుదుము అని గ్రహించుదుము. మరియు ఈ లోకంలో కానీ రాబో లోకంలో కానీ ఎలాంటి నిరీక్షణ ఉండదు. ఈ రీతిగా కొంత దుఃఖ పరిస్థితి లేదా మరి ఏదైనా తీవ్రమైన అనారోగ్యము, దరిద్రత లేక ఏ ఒక్కరును వారికి సహాయం చేయలేని నిస్సహాయ పరిస్థితిని బట్టి లేక మానవ ఆదరణ అంతయు వారి ఎడల తప్పిపోయినప్పుడు జీవితంలో బాహ్యముగా కానీ అంతరంగికముగా కానీ గొప్ప నిరాశను బట్టి వారిని పాపము యొక్క ఏలుబడి నుండి ఏ ఒక్కరును విడిపించలేని పరిస్థితిని బట్టి కొందరు మొదటి అడుగు తీసుకొందరు. నిజముగానే దేవుడు మన నిస్సహాయ పరిస్థితిని, అసమర్థతను మనకు చూపుటకు మరియు సహాయము విడుదల కొరకు ఆయనకు మొరపెట్టుటకు నేర్పుటకు అలాంటి వివిధ పరిస్థితులను వాడును.
మనం రక్షణ కొరకు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకు జవాబిచ్చును మరియు ఆయన మనకు వ్యక్తిగతముగా వాస్తవముగా నగును. ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.